టాలీవుడ్ సీనియర్ హీరో, ప్రముఖ రాజకీయ నాయకుడు నందమూరి బాలకృష్ణ దేశం మూడవ అత్యున్నత పురస్కారమైన Padma Bhushan అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా ఢిల్లీలో ఇటీవల అందుకున్నారు. బాలకృష్ణ సినీ రంగంలో, రాజకీయాల్లో, ప్రజాసేవలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ ఘనతకు గుర్తుగా భారత ప్రభుత్వం ఆయనను Padma Bhushan అవార్డుతో సత్కరించింది. అవార్డు అందుకున్న తర్వాత జాతీయ మీడియాతో బాలకృష్ణ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఆయన హిందీలో మాట్లాడేందుకు చేసిన ప్రయత్నం నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంది. బాలకృష్ణ తన జీవితంలో జరిగిన విషయాలు, సినిమాలో, రాజకీయ జీవితం, కుటుంబం, కొడుకులు, కోడళ్లు, పదవులు ఇలా అన్ని హిందీలో వివరించే ప్రయత్నం చేశారు. అయితే హిందీపై మంచి పట్టు లేకపోవడం వల్ల ఆయన స్పీచ్ కొన్ని చోట్ల వినోదాత్మకంగా మారింది. ఈ స్పీచ్ ఇప్పుడు నెటిజన్లకు సరదా కొలిపెడుతోంది. హిందీ రాకుంటే ఇంగ్లీష్లో మాట్లాడాల్సింది కదా, బాలయ్య బాబు హిందీకి కొత్త ఛాయనిచ్చారు, హిందీలోనూ మాస్ డైలాగులు అంటూ నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. మరికొందరు బాలయ్య తాపత్రయాన్ని మెచ్చుకుంటూ తన దేశ భాషల్లో మాట్లాడేందుకు చేసిన ప్రయత్నం అభినందనీయమంటున్నారు. ఈ వీడియోపై మీమ్స్, కామెడీ ఎడిట్లు సోషల్ మీడియాలో జోరుగా పంచుకుంటున్నారు. బాలకృష్ణ తనదైన స్టైల్లో మాట్లాడిన మాటలు అభిమానులకు, సాధారణ ప్రేక్షకులకు వినోదాన్ని అందించాయి. బాలయ్య బాబు స్టైల్ అంటే ఇదే అనిపించేలా ఈ వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది.
जैसा तो बहुत लोग हमारे जो है फैंस, हमारे मेरे जितने फैंस है शायद इंडिया में वो तो रजिस्टर्ड फैंस होते हैं, सबके फैंस ऐसे होते हैं जो फिल्म के फैंस होते हैं, हीरो कोई भी होने दो। लेकिन आंध्रा और तेलंगाना राष्ट्र में और कर्नाटका में, महाराष्ट्र शोलापुर वहाँ पर और उड़ीसा उड़ीसा बेरमपुर, वहाँ सब भी मेरे फैंस हैं। और रजिस्टर्ड फैंस जितने मेरे को है four thousand five hundred registered fans है, जो सबका रजिस्ट्रेशन नंबर मेरे पास होता है, उनको सबका कुशल शुक्रगुजार हूँ मैं। और सबसे पहले इंडिया गवर्नमेंट को भी मेरा शुक्र शुक्रिया अदा करता हूँ। और जो मैं एम एल ए जो कुछ भी मैंने काम किया है और अस्पताल जो अपने भारत देश में जो कोई सिंगल स्पेशलिटी अस्पताल है, हम सिर्फ कैंसर को ही हम ट्रीट करते हैं। तो जो कोई भी बड़े बड़े हॉस्पिटल्स है जैसे एम्स है, टाटा मेमोरियल है और राजीव गांधी कैंसर हॉस्पिटल है और उसके बाद हमारा है और उसके बाद तमिलनाडु में।